హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ అందరికీ నచ్చే విధంగా ప్రాన్స్ ఫ్రై ఎటువంటి నీసు వాసన లేకుండా టేస్టీగా ఉండేలాగా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం రండి. మొదటిగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని two to three spoons oil కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, కట్ చేసుకున్న ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అదేవిధంగా టూ మీడియం సైజు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతాయి. ఈ ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేగుతుంది. ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనము ఈ ప్రాన్స్ని ముందుగానే ఒక బౌల్లో వాటర్ వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నేను వన్ స్పూన్ ఉప్పు, అదేవిధంగా వన్ స్పూన్ పసుపు కూడా వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో బాయిల్ చేసిన తర్వాత డ్రై చేసి నేను ఇందులోకి వేసుకుంటున్నాను. సో అప్పుడు మనకి ఆ పచ్చివాసన ఎటువంటి స్మెల్ లేకోకుండా పోతుంది అనమాట. ఆ ప్రాన్స్తో పాటు ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొనేసి మొత్తం ఆయిల్లో కాస్త బాగా వేగేలాగా వేయించుకోవాలి. అదేవిధంగా వన్ స్పూన్ సాల్ట్ మనం ఆల్రెడీ వేసాం కదా, సో చూసి వేసుకోండి. వంటల్లో కాస్త సాల్ట్ తక్కువైనా కూడా తినేటప్పుడు కొద్దిగా యాడ్ చేసుకొని తినచ్చు, కానీ సాల్ట్ ఎక్కువైతే తినలేం కదా, సో చూసుకొని వేసుకోండి. One and half tea spoon కారపొడి కూడా వేసుకొని ఉప్పు కారం బాగా బాగా ప్రాన్స్కు పట్టేలాగా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ప్లేట్ పెట్టేసి ఖచ్చితంగా ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఆల్రెడీ ప్రాన్స్ ఉడికాయి కాబట్టి సో మనకు టైం ఎక్కువగా పట్టదు. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవడం వల్ల మనకి అడుగంటదు. అదేవిధంగా ప్రాన్స్ కొద్దిగా వాటర్ కంటెంట్ కాబట్టి కాస్త వాటర్ దృష్టిగా కూడా ఉంటుంది. మనం ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ప్రాన్స్ చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అనేది. సో మనకి ఇక్కడ ఉడికిపోయింది. సో ఇప్పుడు ఉడికిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసి మరి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్, అంటే ఈ పొల్లు వేసాం కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేయించుకుంటే చూసారు కదా, ఇక్కడ డ్రై ప్రాన్స్ రెడీ అయిపోతుంది.
వస్తాను ఉండు. దానికి కొట్టింది కదా, వస్తా. కొవ్వు చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే తర్వాత.
మీరు ఇది లైట్గా చపాతీలోకే కానీ అదేవిధంగా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల ఎటువంటి నీచు స్మెల్ రాదు. ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తినేస్తారు. బాగా తినేవాళ్ళు డైరెక్ట్గా ఇలాగే కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. మీరు సర్వ్ చేసుకునే ముందు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొనేసి సర్వ్ చేసుకోవడమే అండి. Tasty tasty prawns fry ready అండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.